పవన్ కళ్యాణ్ ఓజీలో రెండో పాట రెడీ. ఫైర్ స్ట్రోమ్ రేంజ్లో ఉంటుందా? రిలీజ్ ఎప్పుడంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. హలో ఫ్రెండ్స్, పవర్ స్టార్ అభిమానులకు మళ్ళీ గుడ్ న్యూస్. ఓజీ నుంచి second single release date confirm అయిపోయింది. ఫైర్ స్ట్రోమ్ తర్వాత వస్తున్న ఈ పాట ఏ రేంజ్లో ఉంటుందో, ఎప్పుడు విడుదలవుతుందో పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. కొద్ది రోజుల క్రితమే విడుదలైన ఫైర్ స్ట్రోమ్ ఈ సాంగ్ ఇప్పటికే సోషల్ మీడియాలో సంచలనం క్రియేట్ చేస్తోంది. తెలుగు, ఇంగ్లీష్, జపనీస్ మిక్స్ చేసిన లిరిక్స్ ఫ్యాన్స్కి కొత్తగా అనిపించాయి. పగరగిలిన ఫైరు లైన్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు ఓజీ టీం మరో గుడ్ న్యూస్ అందించింది. Second single Suvvi Suvvi release update ఇచ్చింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఎప్పటి నుంచో ఫ్యాన్స్ అండ్ కామన్ ఆడియన్స్ ఎదురు చూస్తున్న ఓజీ సినిమాలో మరో సాంగ్ రిలీజ్కు రెడీ అవుతోంది. ఆ విడుదల తేదీని ఇవాళ అధికారికంగా వెల్లడించారు. ఓజీ రెండో సాంగ్ రిలీజ్ ఎప్పుడుంటుంది? ఓజీ నుంచి ఇటీవలే మొదటి పాట ఫైర్ స్ట్రోమ్ రిలీజ్ అయింది. అది హీరోయిజం ఎలివేట్ చేసే సాంగ్. అయితే రెండో పాటగా మెలోడీని రిలీజ్ చేసేందుకు రెడీ అయింది టీం. ఆగస్టు 27న అంటే ఈ బుధవారం ఉదయం 10:08కు సువ్వి సువ్విని విడుదల చేయనున్నట్టు పేర్కొంది టీం. సువ్వి సువ్వి పాటను పవన్ కళ్యాణ్, హీరోయిన్ ప్రియాంక అరుల్ మోహన్ మీద తెరకెక్కించారు. సాంగ్ రిలీజ్ డేట్ అనౌన్స్ చేసిన సందర్భంగా విడుదల చేసిన వాళ్ళిద్దరి స్టిల్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. అందులో ఒక ఫెస్టివల్ మూడ్ వైబ్ ఉన్నాయి. ఫైర్ స్ట్రోమ్లో తెలుగు, ఇంగ్లీష్, జపనీస్ పదాలతో కూడిన లిరిక్స్ మీనింగ్ తెలుసుకోవడం కోసం అభిమానులు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సాహిత్యంతో సంబంధం లేకుండా పాటను పాడుతున్న ఫ్యాన్స్ ఎంతో మంది ఉన్నారు. పగరగిలిన ఫైర్ లిరిక్స్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ఫైర్ స్ట్రోమ్ కంటే ముందు గ్లిమ్స్లో వినిపించిన నెత్తురుకు మరిగిన హంగ్రీ చీతా సైతం వైరల్ అవుతోంది. ఓజీ చిత్రీకరణ పూర్తి కాలేదని, మరో 6 రోజుల షూటింగ్ చేయాల్సి ఉందని ఈ మధ్య ఓ ప్రచారం మొదలైంది. అవన్నీ పుకార్లు మాత్రమే అని యూనిట్ సన్నిహిత వర్గాలు తెలిపాయి. ఓజీ టీం పరోక్షంగా ఆ పుకార్లకు చెక్ పెట్టింది. ఆగస్టు 29వ తేదీ నుంచి అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభిస్తున్నట్టు పేర్కొంది. ఓజీ షూటింగ్ అంతా కంప్లీట్ అయిందని, విడుదల తేదీలో మార్పు లేదని స్పష్టమైన అప్డేట్ ఇచ్చింది టీం. సెప్టెంబర్ 25న సినిమా రిలీజ్ అయితే అమెరికాలో ఒకరోజు ముందు ప్రీమియర్స్ పడతాయి. మరి ఫైర్ స్ట్రోమ్ తర్వాత వస్తున్న ఈ సువ్వి సువ్వి మెలోడీ సాంగ్ ఫ్యాన్స్ని ఎంతవరకు ఆకట్టుకుంటుందో చూద్దాం. మీరు ఏ సాంగ్ కోసం ఎక్కువ ఎగ్జైటెడ్గా ఉన్నారు? ఫైర్ స్ట్రోమ్ లేక సువ్వి సువ్వి? కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.